హలో అండి, నమస్తే. Welcome to my channel Ratna home made pickles వడియాలు కారపొళ్ళు అండి. ఈరోజు నేను క్యాలీఫ్లవరు కుర్మా చేస్తున్నానండి. దానిలో ఆల్ వెజిటేబుల్స్ వేసానండి. ఆల్ వెజిటేబుల్స్ కుర్మా, బఠానీ, క్యారెట్, టమాటా, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యాలీఫ్లవరు వేసుకున్నానండి. వేసుకొని అవి సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చి బఠానీ కూడా వేసానండి. పచ్చి బఠానీ తర్వాత మనం ఆయిల్ వేసుకొని 4 టీ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇట్లా తీసుకున్నానండి. ఇట్లా ఈ గరిటతోటి 4 స్పూన్లు వేసాను. వేసేసి సాజీరా, అనాస పువ్వు అవి వేసానండి. వేసేసి అవి వేగినాక ఇవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఒక 5 నిమిషాలు వేయించి దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాను. అవి వేగినాక కూరగాయల ముక్కలు అన్నీ వేసేసి ఉప్పు పసుపు వేసి మగ్గిస్తున్నాను. దానిలోకి ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి, ఇవి వచ్చేసి కొబ్బరి, గసగసాలు, ధనియాలు, నువ్వులు, జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను. చెక్క, లవంగం, యాలక్కాయ రెండు రెండు వేసి మిక్సీ పట్టేసుకొని ఆ పేస్టు దీనిలో వేసేయాలి. ఇలా వేసేసుకొని బాగా కలపెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించి 2 టీ స్పూన్స్ కారం వేస్తానండి. కారం వేసుకున్నాను.
అవి కలపెట్టేసుకొని మనం పెరుగు వేసుకోవాలండి. కుర్మా కదా, కుర్మా అంటేనే పెరుగు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కుర్మాకి తప్పనిసరిగా పెరుగు వాడాలండి, బాగుంటుంది. ఈ రైస్లోకి, పుల్కాల్లోకి ఈ కర్రీ, చపాతీల్లోకి, పూరీలోకి, దేనిలోకైనా మనము మిల్లెట్స్ రైసుల్లో కూడా, రాగి సంకటి వాటిల్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. పెరుగు వేసుకున్నానండి. ఈ జార్ ఒక రవ్వ కడిగి వాటర్ పోసుకోవాలి, ఒక చిన్న గ్లాసు. ఒక రెమ్మ కరివేపాకు ఇట్లా తుంచి వేసుకోవాలండి, మంచి స్మెల్ వస్తుంది, కర్రీ కూడా టేస్ట్ వస్తుంది. ఇట్లా వేసేసి వాటర్ పోసుకున్నానండి కొద్దిగా, ఒక గ్లాసు. మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని కొత్తిమీర వేసేసుకొని దింపుకోవటమేనండి. ఇట్లా విజిల్స్ పెట్టేసాం కదండి. 4-5 విజిల్స్ వచ్చినాక కట్టేసి కొత్తిమీర వేసుకొని దింపుకోవాలి. ఇట్లా కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. చపాతీల్లోకి, రైస్లోకి, అన్నిటిలోకి బాగుంటుందండి.
అన్నీ సరిపోయింది. కూర రెడీ అయిపోయిందండి, దగ్గర పడింది. ఇంకా దించేసుకొని మనం సర్వ్ చేసుకోవటమేనండి. రైస్లోకి మిల్లెట్స్ రైస్.